జై Sriram. Welcome to Divya Sri kitchen అనమాట. ఈరోజు ఆదిశంకరాచార్యుల ఫోటో ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, 4 రోజుల క్రితం మే 12న స్వామివారి జన్మదినం అనమాట. ఆ రోజు పూజ చేసుకోలేకపోయాను, చాలా బాధ అనిపించింది. అండ్ అలాగే ఈరోజైతే స్వామివారికి ఒక నమస్కారం పెట్టుకొని స్వామివారు రాసిన సౌందర్యలహరి 100 శ్లోకాలు అందరికీ తెలుసు కదా. అయితే ఈ 100 శ్లోకాల్లో నుంచి రోజుకొక శ్లోకం కాకపోయినా కనీసం వీక్లీ వన్స్ అయినా ఒక శ్లోకాన్ని అయితే నేను వీడియోలో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మంచి పని ఎప్పుడైనా అనుకొని చేయడం కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ చేయడానికి మాత్రం ప్రయత్నించాలి. అండ్ అలాగే నేనైతే ఈ రోజైతే సౌందర్యలహరిలో మొదటి శ్లోకం అయితే చదువుదాం అనుకుంటున్నాను. అండ్ అలాగే స్వామివారి పాదపద్మాలకి నమస్కరించి సౌందర్యలహరిలో మొదటి శ్లోకం: శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. మనము ఏ పనైనా మొట్టమొదట ప్రారంభించినప్పుడు ఈ శ్లోకాన్ని గనక చదువుకొని ప్రారంభిస్తే ఆ పనిలో విజయవంతంగా సక్సెస్ఫుల్ అవుతామని ఈ పద్యం యొక్క భావం అన్నమాట. అండ్ అలాగే రోజుకొక్కసారైనా ఈ శ్లోకాన్ని చదువుకుంటే చాలా మంచిది. అండ్ అలాగే ఈ రోజైతే మార్నింగ్ రొటీన్గా నేనైతే గడప దగ్గర కడిగి ముగ్గేసిన తర్వాత చాలా రోజులు 10 డేస్ తర్వాత మనము కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ముగ్గుతో లేదంటే పిండితో బొట్టు పెడుతూ ఉంటాం కదా, అది కొన్ని కొన్నిసార్లు ఇలా రాలిపోయి కింద పడుతూ ఉంటుంది. అట్లా కాకుండా చాక్ పీస్ని ఇట్లా వాటర్లో తడిపేసి దాన్ని పేస్ట్ లాగా చేసేసి దాన్ని ఇట్లా బొట్టులాగా పెట్టండి అనుకోండి, మీరు మళ్ళీ వాటిని క్లీన్ చేసేంత వరకు ఆ బొట్టు అనేది చెక్కు చెదరకుండా నీట్గా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత చాలా వైట్గా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ టిప్పు మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. అలాగే ఈరోజైతే నేను ఆఫ్టర్ 10 డేస్ తర్వాత కదా, నాకైతే ఎర్లీ మార్నింగే నేను అలారం పెట్టుకొని మరీ లేచి ఇంటి పని మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ కూడా మొత్తం నా పని ముగించేసుకొని ఇంట్లో మాత్రం దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నాను. నాకు ఆదిశంకరాచార్యులన్న, చంద్రశేఖరేంద్ర సరస్వతి అన్న నాకు ఎంత ఇష్టం అంటే, నిజంగా గురువులలో వాళ్ళే మొట్టమొదటి గురువులు కదా. నాకు దైవంతో సమానంగా భావించేది ఎవరైనా ఉంటారంటే మాత్రం ఆదిశంకరాచార్యులు అండ్ అలాగే చంద్రశేఖరేంద్ర సరస్వతి, కంచి కామకోటి పీఠాధిపతి అనమాట. వాళ్ళ జీవిత చరిత్రలు వింటూ ఉంటే నిజంగా అసలు అమ్మవారే వాళ్ళ రూపంలో మళ్ళీ పుట్టారేమో అనిపిస్తుంది అనమాట నాకైతే.
ఇంకొక విషయం ఏంటి అంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి గురించి వింటున్న ప్రతిసారి మీకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. వింటున్న ప్రతిసారి మీకు ఒక కొత్త అనుభవంతో వింటూ ఉంటారు. ప్రతిసారి కూడా స్వామి గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస పుడుతూనే ఉంటుంది. కానీ ఆయన గురించి ఎంత తెలుసుకున్నా కూడా ఎంతో అంతో మిగిలే ఉంటుందన్నమాట. అందుకనే నేను ప్రతిరోజు ఒక్కసారైనా కూడా షాప్లో వీళ్ళ గురించి తెలుసుకుంటూ ఉంటానన్నమాట. అలా తెలుసుకునే భాగంగానే నాకు అరుణాచలం వెళ్ళి దర్శించుకోవాలనే ఒక కోరిక ఉండే అనమాట. చాలాసార్లు చాలామంది అరుణాచలం వెళ్ళాము, దర్శించుకున్నాము, అక్కడ స్వామి శివుడు అని అంటే దాదాపుగా వాళ్ళకి స్థల పురాణం మీద కూడా అవగాహన లేని వాళ్ళు వచ్చి చెబుతూ ఉంటే నేను షాప్లో లిటరల్గా కూర్చొని ఏడ్చేదాన్ని అనమాట. స్వామి నీ గురించి తెలుసుకొని నీ దర్శనం కావాలని తపిస్తున్న నాకెప్పుడు ఆ దర్శన భాగ్యం అని చాలా బాధ అనిపించేది. అండ్ అలాగే నేను ఆ దర్శనం కూడా చేసుకున్నాను. ఎన్నిసార్లు చేసుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ తిరుపతి కానీ అరుణాచల గిరి ప్రదక్షిణ కానీ చెయ్యాలని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అండ్ అలాగే ఇక్కడ సామాన్ అయితే చాలా జిడ్డు అయిపోయింది. నేనైతే పెద్దగా ఎలాంటి లిక్విడ్స్ ఏమీ తేకుండా ఓన్లీ సర్ఫ్, కొంచెం మనం వేసే ముగ్గు, నిమ్మకాయ వాటితోటే క్లీన్ చేస్తే నీట్గా పోతుందండి. ఏ మూలలో కూడా జిడ్డు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. అండ్ అలాగే నేనైతే స్వామివారికి ఇక్కడ దీపారాధన కూడా చేసిన అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఈ బాక్స్ వచ్చేసి చెప్పాను కదా మాది వుడ్ వర్క్ అని, వుడ్కి సంబంధించింది కాబట్టి ఆ లోపల దీపాల స్టాండ్ కానివ్వండి, ఈ దేవుడి యొక్క మందిరం కానివ్వండి, మేమే తయారు చేసిందనమాట. అండ్ అలాగే ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తాం కూడా. అండ్ మాకు ఇది మొత్తం ఖర్చు వచ్చేసరికి ఒక 10,000 అయిందనమాట. చాలా స్టాండర్డ్గా ఉంటుంది. కనీసం ఇద్దరు మనుషులు ఎత్తినా కూడా లేవనంత వెయిట్తో ఉంటుందన్నమాట. నిన్న మార్నింగ్ పిండిన బట్టలు నిన్న ఈవినింగ్ వచ్చిన వర్షానికి, అసలు అనుకోకుండా సడన్గా వచ్చిన ఈ వర్షానికి బట్టలు మొత్తం తడిచిపోయినాయి. అండ్ అలాగే వాతావరణం చాలా కూల్గా ఉంది. నైట్ కప్పుకోవడానికి దుప్పట్లు లేవు. ఇంట్లో ఉన్న దుప్పట్లు మొత్తం మనం పిండేసినాం కదా, ఈవెన్ చేపలతో సహా. దేవుడా అంటే అదే బండల మీద అదే ఫ్లోర్ మీద పడుకున్నాము. కానీ వర్షం మాత్రం బీభత్సంగా పడిందండి. ఎండాకాలంలో వర్షాలు, వర్షాకాలంలో ఎండలు, ఏంటో అసలు అర్థమే కాకుండా ఈ వాతావరణం అయితే. కానీ వాతావరణం మాత్రం ప్లెజెంట్గా చూడ్డానికి చాలా బాగుంది. కొందరి కొందరి ఇంటి దగ్గర పడ్డ వర్షం క్లిప్పింగ్స్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంత వర్షం పడుతున్నప్పుడు మనం ఊకుంటామా? ముందే మనం చాయ్ పిచ్చోళ్ళం. ఇంకా వర్షానికి వాతావరణానికి మనకి ఆటోమేటిక్గా టీ తాగాలనే ఫీలింగ్ వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడైతే నేను టీ ప్రిపేర్ చేసుకుంటున్నా. నిజంగా వర్షంలో ఏం తిన్నా తినకున్నా టీ తాగుకుంటూ కూర్చుంటే ఫీలే వేరు ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం. ఎర్లీ మార్నింగ్ ఒక 6:30కి ఇంట్లో పని మొత్తం ఈవెన్ పూజతో సహా కంప్లీట్ చేసుకొని టీ తాగడం అన్నా, ఇట్లా వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు టీ తాగడం అన్నా నాకైతే చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇట్లాంటి పిచ్చి పిచ్చి కోరికలు ఉంటాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే ఈరోజు టిప్ వచ్చేసి ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లల పేరెంట్స్కి మాత్రం ఈ టిప్ అయితే పనికొస్తుంది అనమాట. ఇలాగా మన స్పోర్ట్స్ డ్రెస్ ఉంటాయి కదా, అవి మనకి తర్వాత దేనికి యూజ్ అవ్వవు అసలు. మనము అవి చెత్తబుట్టలో వాడేయడం తప్పించి దేనికి యూజ్ అవ్వవు. కానీ వాటితోటి ఈరోజైతే నేను కొన్ని డిఫరెంట్ టిప్స్ అయితే చూపించబోతున్నాను. కానీ పక్కా మీకు అవి పనికి వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి మా పిల్లల స్పోర్ట్స్ డ్రెస్సులు. వీటితోటి నేను ఈరోజు ఒక టిప్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ ప్యాంట్ ఉంటుంది కదా, నైట్ ప్యాంట్ తోటి ఒకటి చూపిస్తున్నాను. మనకి ప్యాంట్ వేసుకున్నప్పుడు పైన ఎలాస్టిక్ ఉంటుంది కదా హిప్ కాడ, అక్కడి నుంచి ఒక 13 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని దీన్ని లైన్గా కట్ చేసుకోండి. ఇట్లా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకే కట్ చేసుకోండి మీరు మార్క్ చేసుకున్న దానికంటే కూడా. ఈ క్లాత్ మనకి బనియన్ క్లాత్ లాగా ఉంటుంది కాబట్టి చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, మంచిగా పని యూజ్ అవుతాయి అన్నమాట మనకి ఇవి. ఇప్పుడు దీన్ని మనము ఉల్టా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని మీ చేతి అచ్చులాగా అంటే మీ హస్తాన్ని మొత్తం దీనిపైన మార్క్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా, అంటే మనం వీటితోటి గ్లౌజులు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇట్లాగా లెఫ్ట్ హ్యాండ్ మార్క్ని అండ్ అలాగే రైట్ హ్యాండ్ మార్క్ని మీకు ఎంత పొడవు కావాలనుకుంటున్నారో అంత పొడవు వరకు మార్క్ చేసుకోండి. ఈ ఎండాకాలంలో గ్లౌజులు ఏంటి అనుకుంటున్నారా? ఎండాకాలానికే కాదండి, ఇది వింటర్లో కూడా చిన్నపిల్లలకి కొంచెం చలి నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ అలాగే మనకి ఇంట్లో డస్ట్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా మొత్తం మార్క్ చేసుకొని దీనిపైనుంచి కుట్టుకోవాలన్నమాట. ఈ వేళ్ళ గ్యాప్లో నుంచి కుట్టేటప్పుడు మీరు కుట్టు ఎంతవరకు వేశారో అంతవరకు కటింగ్ అనేది ఉండాలి, లేదంటే మనకి ఫ్రీ మూమెంట్ అనేది ఉండదు. నేను ఆ వీడియో క్లిప్పింగ్ అనేది ఇక్కడ మిస్ అయిపోయింది, అందుకని చెప్తున్నాను. ఇట్లా కుట్టినప్పుడు వేళ్ళ సందులో నుంచి ఇట్లా మార్క్ ఉంది కదా, అక్కడ ఎడ్జ్ వరకు కుట్టి కటింగ్ కూడా దాదాపు కుట్టు వరకు అంటే ఎడ్జ్ వరకు కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఎలాస్టిక్ ఉండడం వల్ల మనకి ఇక్కడ మనం వేసుకున్నప్పుడు చాలా టైట్ ఫిట్టింగ్ తోటి గాలి అనేది లోపలికి వెళ్ళకుండా చాలా బాగుంటుంది అనమాట.
మా డాడీ ఫోటోది.
వింటర్ సీజన్లో పిల్లలకి బాగా పనికొస్తుంది ఈ గ్లౌజులు. చూడండి, వేసుకొని ఏదన్నా డస్ట్ ఉన్నదాన్ని ఈజీగా రెండు చేతులతో క్లీన్ చేసినట్టుగా ఉంటుంది. డస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ అలాగే మంచిగా నీట్గా క్లీన్గా వాష్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా రీయూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇట్లా చేతిలో గ్లౌజులు వేసుకుంటే ఏంటి అంటే క్లీన్ చేయడం ఈజీ అయిపోతుంది అనమాట. ఇట్లా టీవీలు కానివ్వండి, చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ కానివ్వండి, దానిపైన ఎక్కువగా దుమ్ములు పడుతూ ఉంటాయి కదా. ప్రతిసారి గుడ్డ తీసుకునే బదులు చేతులకు వేసుకున్నాం అనుకోండి, ఈజీగా రెండు చేతులతో ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత దుమ్ము పేరుకుపోయిందో రోజు క్లీన్ చేస్తున్నా కూడా. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకొని మళ్ళీ కూడా వాడుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసుకోండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడు టీ షర్ట్తో అనమాట. ఇట్లాంటి టీ షర్ట్స్ చాలా ఉంటాయి. అండ్ అలాగే పిల్లలు ఇవి వేసుకోవడానికి ఇష్టపడరు. స్కూల్కి ప్రాపర్ యూనిఫామ్లో వేసుకొని పోర్రా అంటేనే పోరు. అట్లాంటి వాళ్ళు ఇక స్కూల్ అయిపోయిన తర్వాత ఈ బట్టలు వేసుకోమంటే అసలు వేసుకోరు. కానీ అన్నను వందలు పోసి అవతల పడేయాలంటే నాకైతే మనసు రాదు. అందుకనే దీంతో అయితే నేను మళ్ళీ ఒక రీయూజ్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ని అయితే ఫస్ట్ కట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఈ హ్యాండ్స్ మనం ప్యాంట్ కట్ చేసినప్పుడు ఎక్స్ట్రాగా మిగిలిన ఆ లెగ్స్ కూడా మనకి ఉపయోగపడతాయి. అది కూడా నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి దీన్ని అయితే నేను పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే అండర్ ఆర్మ్స్ వరకు ఇవి స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింది నుంచి కూడా అండర్ ఆర్మ్స్ వరకు ఒక 2 స్టిచ్లు వేసుకొని, ఈ క్లాత్ మీద కుట్టు సరిగా ఉండదు కాబట్టి ఒకటికి రెండు కుట్లు అయితే వేసుకోవాలి. అండ్ అలాగే కింది వైపు నుంచి కూడా క్లోజ్ చేయాలన్నమాట. అంటే షర్ట్ మనం వేసుకుంటాం కదా, టీ షర్ట్ కింది వైపు అనమాట. దీన్ని మొత్తం క్లోజ్ చేసిన తర్వాత కాలర్ నెక్ కాబట్టి ఈ కాలర్ నెక్ అనేది కటింగ్ చేసేసేయాలి మొత్తము. ఇట్లాగా స్ట్రైట్గా వచ్చే వరకు మార్క్ చేసుకొని పైన నెక్ అనేది కట్ చేయాలి. కట్ చేసుకొని అటువైపు ఇటువైపు దీన్ని మడిచి కుట్టుకోవాలన్నమాట చుట్టూ. మీకు నచ్చితే అక్కడ బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఏ పర్పస్లో చేశానంటే, మనము పిల్లో కవర్స్ ఎన్నిసార్లు పిండినా కూడా మురికి మురికిగా అవుతూ ఉంటాయి కదా మన నెత్తికున్న నూనె అంటే అట్లా కాకుండా ఉండాలంటే దీన్ని ఒక కవర్ లాగా పడుకునే ముందు వేసుకొని పడుకున్నాం అనుకోండి, ఇది చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి కంఫర్ట్గా ఉంటుంది. అలాగే మన పిల్లో కవర్స్ అనేవి డర్టీగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే దీన్ని ఇంకా ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అంటే, ఇందులో మనం ఎప్పుడు వాడని బెడ్షీట్స్లు అండ్ అలాగే మంచం మీద వేసే దుప్పట్లు ఉంటాయి కదా, వాటిని కూడా ఫోల్డ్ చేసి ఇందులో పెట్టుకొని పైన బటన్స్ కుట్టుకొని దాన్ని క్లోజ్ చేసి ఒక మూలకు పెట్టామంటే దుమ్ము ధూళి పడకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి దీన్ని లోపలికి మడిచేసి పిల్లోలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మల్టిపుల్గా ఇలాగ యూజ్ చేసుకోవచ్చు పిల్లల యూనిఫామ్స్ తోటి. ఈ టిప్ మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ అలాగే ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి వారి మాల వేసుకున్నప్పుడు ఇలాగ టవల్స్ ఉంటాయి కదా, మా ఇంట్లో నలుగురు వేసుకున్నారు. టవల్స్ అయితే నాకు చాలా ఉంటాయి అన్నమాట. అయితే ఇట్లా టవల్స్ని వేస్ట్ చేయకుండా, ఈ టవల్స్ని మనము ఎక్కడ పడితే అక్కడ వాడలేం కదా, స్వామివారికి సంబంధించింది కాబట్టి కొంచెం నీట్గా ఉండే ప్లేసెస్లో ఉండే వాటి కోసం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ ఏంటి అంటే ఫస్ట్ ఈ టవల్కి ఉన్న సైడ్లు రెండు కట్ చేసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు మడిచి కుట్టుకోవాలన్నమాట. అంటే మీరు తీసుకున్న టవల్ లెంత్ని బట్టి ఉంటుంది. అండ్ అలాగే ఇలాగా ఒక 6 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మధ్యలో సమానంగా ఒక 4 బాక్సులు వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. దానికోసం నేనైతే ఇలాగ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మీద మనం మార్కర్ తోటి మార్క్ చేసుకోవాలి. ఈ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ సరిపోతుందన్నమాట, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇట్లా ఫోల్డ్ అయిన కాడ నేనైతే మార్క్ తోటి మార్క్ చేస్తున్నా. ఇవి మనకి పాకెట్స్ లాగా కుట్టుకోవాలన్నమాట. పై వైపు నుంచి ఓపెన్ వచ్చేసి మనం మార్క్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడ డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్ కవర్ కింద యూజ్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి నీట్గా ఉంటుంది. అండ్ అలాగే ఈ క్లాత్ని ఎక్కడ పడితే అక్కడ వాడిన వాళ్ళం కాకుండా ఒక మంచి ప్లేస్లో పెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. 4 రోజులు కొనడు, 5 రోజులు కొనడు, ఎప్పుడు అప్పుడు తీసి క్లీన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ పాకెట్స్లో చిన్న చిన్నవి మన హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, రబ్బర్లు కానివ్వండి, కొంచెం మనీ కానివ్వండి, లేదంటే ఇలాగ పెన్నులు, పెన్సిల్స్, చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా ఉంటే మనం ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మనకి ఫ్రీగా వచ్చింది ఏదైనా కానీ చాలా చులకన భావం ఉంటుంది. అంటే ఫ్రీగా సలహాలు ఇచ్చేటోడన్నా పనికిరాదు, ఫ్రీగా వచ్చిన బియ్యం అన్నా చిన్న చూపే. అండ్ అలాగే ఫ్రీగా రోజు నల్ల నీళ్ళు వస్తాయి కదా, అవన్నా కూడా ఒకలాంటి తక్కువ చూపు అనమాట. మినరల్ వాటర్ తాగితే వాడి రేంజ్ వేరు, నల్ల నీళ్ళు తాగితే పంపు వాటర్ తాగుతున్నారు అన్నట్టుగా చూస్తారు, మీరు రేషన్ బియ్యం తింటున్నారు అన్నట్టుగా, వీడేంటి ఉచిత సలహాలు ఇస్తాడు, వీడి మాటలు పట్టించుకుంటాడు అన్నట్టుగా ఇట్లా ఉంటుంది అనమాట. ఏదైనా ఫ్రీగా వస్తే దానికి వాల్యూ అనేది అస్సలు ఉండదు. కానీ అందులో ఎంత మనకి పనికొచ్చే విషయం ఉంటుంది అనేది మాత్రం కనీసం ఒక ఆవగింజంతైనా కూడా ఆలోచించరనమాట. నేనైతే ఇట్లా రేషన్ బియ్యం వచ్చిన వెంటనే దాన్ని వదిలేయనండి, పక్కా జల్లెడ బట్టి పెట్టుకుంటాను. ఇంకా అందులోనూ ఈసారి బియ్యం అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూస్తుంటేనే అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. ఎక్కడా కూడా అసలు నేను 26 కిలోల బియ్యము జల్లెడ పట్టినా కూడా కనీసం ఒక హాఫ్ కేజీ అన్నీ కూడా నూకలు రాలేదనమాట, అంత బాగున్నాయి. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. ఇది రొటీన్ పని అనమాట. డైలీ జీవితంలో భాగంగా ఈ రేషన్ బియ్యం వచ్చిన ప్రతిసారి మాకు మంత్లీ గ్రాసరీస్ తెచ్చుకున్న తర్వాత మనకి ఫస్ట్ నుంచి 10 లోపల బియ్యం ఇస్తారు కదా, ఇచ్చిన తర్వాత నా రొటీన్ పని ఇదే అనమాట. తీసుకురావడము, జల్లెడ పట్టడం, దాంట్లో ఉన్న మెరుగెలు, మట్టి బెడ్డలు అవన్నీ తీసి స్టోర్ చేసుకొని ఒక సంచిలో ఎత్తి పెట్టుకోవడం, ఇదైతే పక్కా చేస్తూ ఉంటా.
అండ్ అట్లనే వీటి వాల్యూ తెలియనప్పుడు కొన్ని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేసి ఈ బియ్యం తెచ్చుకోకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. వన్స్ వీటి గురించి తెలిసిన తర్వాత ఇంత మంచి అమృతాన్ని ఎందుకు మిస్ చేసుకుంటున్నా అనిపించింది. చూసారా, అన్ని బియ్యం పట్టినా కూడా నాకు ఒక కేజీ అన్ని కూడా నూకలు రాలేదన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే, చాలామంది ఏంటి మా అమ్మ అయినా మా వదిన అయినా ఏం చేస్తారంటే వీటిని నీట్గా కడిగేసి ఎండ కారబోసి బియ్యం పట్టించి దీంతో రొట్టెనో ఏదో రెసిపీస్ చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ నూకలతోటి ఒక మంచి టిఫిన్ ఐటెం చేయబోతున్నాను. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. నిజంగా నా జీవితంలో క్లీనింగ్ అండ్ పొదుపు అనేది ఎంత బాగా నాటకపోయిందంటే కొందరిని చూసి మనం ఏదైనా ఇతరుల నుంచి నేర్చుకోవాలంటే మంచి చూసి నేర్చుకోవాలి, కానీ చెడుని చూసి ఆహా ఇట్లా ఉండొద్దు అని డిసైడ్ అవ్వాలి తప్ప దాన్ని చేయడానికి కానీ కనీసం ఆలోచించడానికి కూడా ప్రయత్నించొద్దు. నేనైతే నేర్చుకుందైతే ఇదే, క్లీనింగ్ అండ్ పొదుపు చేయడము. నిజంగా మా అమ్మకు చదువు రాకపోయినా కూడా అప్పటి కాలంలో కూడా తను ఎంత నీట్గా ఉండేది, ఎంత పొదుపుగా ఉండేది, ఎంత ఆర్గనైజ్డ్గా ఉంచుకునేది ఇల్లు అనేది నాకు ఒక్కొక్కటి గుర్తుకొస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. నిజంగా మా అమ్మకైతే thanks చెప్పుకోవాలనిపిస్తుంది నాకైతే. అండ్ ఈరోజు ఈ టిప్స్ నచ్చిన అండ్ అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చిన లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వ్లాగ్స్ అండ్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.